కదలిరా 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 మిత్ షా గారికి వెటాల సునీతమ్మ గారు ధర్మవరం పట్టుకో ఆయనకు సత్కరిస్తున్నారు జిఎం శేఖర్ గారు బిజెపి సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కూడా కృషకు చందో సత్కరిస్తున్నారు పిసి వరుణ్ జనసేన పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు కృషగు చంద్ర సత్కరిస్తున్నారు అట్లానే మధ్యాంధ్రప్రదేశ్ ప్రత సారధి చంద్రబాబు నాయుడు గారిని వేదికపైన సత్కరించాల్సిందిగా ధర్మవరం ఎన్జి అభ్యర్థులు సత్యకుమార్ గారిని చిరకం మరుసూధన్ రెడ్డి గారిని టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు అంజన ప్రకాష్ గారు ఆహ్వానిస్తున్నారు అమిత్సా వాళ్ళని మరియు చంద్రబాబు నాయుడు గారిని సత్కరించాల్సిందిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని సత్కరించాల్సిందిగా ఫలితాలు శ్రీరామ్ గారిని ఆహ్వానిస్తా ఉన్నా ఒకసారి అందరూ E é que a gente não barato, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమంతా చాణిత్రుడి గురించి వినే ఉంటాం చాణి నీతి కథలు వినే ఉంటాం కానీ ఈరోజు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ భారతదేశ ఖ్యాతిని ఖండ ఖండాంతరాలుగా దాటించేందుకు కృషి చేస్తూ ప్రయత్నం చేస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలను మాటలను వ్యూహాలుగా మార్చుకొని ఈ దేశంలోని అతి గొప్ప వ్యూహకర్తగా ఈరోజు ఆయనకు పేరు వచ్చింది ఆయన చూ ఈ దేశం కోసం ఆయన చూపించిన తెగువ తెగింపు నాలాంటి ఎంతో మంది యువత యువకులకు ఈ భారతదేశంలో ఒక ఇన్స్పిరేషన్ గా మారిన వ్యక్తి ఈరోజు నిపుణగప్పిన నిప్పులా ఉన్న ధర్మరాన్ని ఒక పడవు బ్రహ్మాండమైన ప్రసంగాన్ని ఇవ్వడానికి మన అందరినీ మేలుకొలపడానికి రేపు రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సాధిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లో కాదు ప్రతి ఒక్కరు ఒక సైన్యంలో పనిచేసే అందరిని ఎదురు చూస్తున్నా మన అందరి అభిమాన నాయకులు అపర చాణికులు అమిత్ షా గారు ఇప్పుడు మాట్లాడతారు వారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వెళ్లాల్సింది ఉన్న కారణంగా ప్రచార కార్యక్రమం గురించి వారు మొదటగా వారు మాట్లాడతారు దాని తర్వాత మనందరి అభిమాన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు మీ అనుమతి తీసుకొని ముందుగా అమిత్ షా గారు వెళ్తున్నారు मारा सत्य कुमार गल अमित शाह माटाड़े प्रसंग आई तेलुना अनुवाज चार्जिका कोर दुला हूं मेरे साथ बोलिए बड़ा माता की वंदे वंदे जय श्री राम आज इस मिसाल जनसभा में चंद्र बाबू नायडू जी श्री परिताला श्री राम श्री चिलकम मधुसूदन बेटी जी श्री जीएम शेखर मेरे साथ बोलिए भारत माता की वंदे वंदा विशाल जनसभा में धर्मावरम में मेरे साथ मंच पर उपस्थित श्रीमान नारा चंद्र बाबू नायडू जी श्री परितला श्री राम श्री चिलकम मधुसूदन रेड्डी जी श्री जीएम एम शेखर जी रेड्डी श्रीनिवासूर जी श्री मित्ता कृष्णा जी और आज हिंदूपुर के लोकसभा कैंडिडेट और एमपी पी बी के जी मेरे मित्र और परम कॉन्स्टिट्यूशन कॉन्स्टिट्यूशन के एमएलए के प्रत्याशी सत्या कुमार जी नंदपुरी बालाकृष्णन जी श्रीमती परिताला सुनीता जी और आज इस बड़ी सभा में आए हुए धर्मावरम के मेरे प्यारे भाइयों बहनों माताओं కార్యక్రమానికి విచ్చేసే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా నా హృదయానికి దగ్గరగా ఉంటున్న యువ మిత్రులకి ప్రత్యేకంగా నేను అభినందనలు నమస్కారాలు తెలియజేస్తున్నాను ఏ మీడియా ఇచ్చేది కాయపడే మీడియా మిత్రులు కాస్త కింద కూర్చోండి कैमरा हेलीकॉप्टर बैठ जाइए प्लीज मेरे कैमरा सेट जैसी कुचौ अरे बैठ जाओ यार मैं जिद्दी आदमी हूं नहीं बोलूंगा कैमरा सेट जैसी कहा ना कुछ जैसी सबसे पहले मैं हिंदूपुर की पवित्र भूमि को हाथ जोड़कर प्रणाम करना चाहता हूं అన్నిటికైనా ముందుగా హిందూ ధర్మ